Hi friends, welcome to my channel Dev's AI చిత్రాలు. ఈరోజు కొత్త చిత్రంతో మీ ముందుకొచ్చా. పదండి చూసేద్దాం. చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
పచ్చటి అడవిలో నల్లి అనే చిన్న ఎలుగుబంటి ఉండేది. అతను చిన్నవాడై ఉండటం వల్ల అందరూ అతన్ని ఆటపట్టించేవారు. నల్లి మనసు మాత్రం బంగారంలాంటిది, కాని ధైర్యం మాత్రం దాగి ఉండేది. ఒకరోజు ఆకాశం నుంచి నీలిరంగు చిట్టి అనే చిన్న పిట్ట వచ్చి అతని పక్కనే దిగింది. ఎందుకు ఇలా బాధగా ఉన్నావు నల్లి అని మృదువుగా అడిగింది. నల్లి మెల్లిగా, నేను ఎప్పుడూ చిన్నవాడినే, అందరూ నవ్వుతుంటారు అన్నాడు. చిట్టి చిరునవ్వుతో, చిన్నవాళ్లు పెద్ద పనులు చెయ్యగలరు, ఒకసారి నమ్ము నువ్వు నిన్నే అని ప్రోత్సాహించింది. అలా ఇద్దరూ కలిసి ఒక ప్రయాణం మొదలుపెట్టారు. పచ్చని గుట్టలు, మెరిసే జలపాతాలు, పూలతో నిండిన పొలాలు. ప్రతి చోటా ఒక సవాల్. వేగంగా పారే నది, ఊగే చెట్టు వంతెన, చీకటితో నిండిన మబ్బుల దారి. కాని నల్లికి తన చిన్న శరీరంలో పెద్ద ధైర్యం మేల్కొన్నది. చిట్టి ప్రోత్సాహంతో అతను ప్రతి సమస్యను తెలివిగా జయించాడు. చివరకు అడవికి తిరిగొచ్చినప్పుడు అందరూ ఆశ్చర్యపోయి, నువ్వే నిజమైన హీరో నల్లి అని హర్షించారు. నల్లి చిరునవ్వుతో చిట్టిని చూసి, నాకు చిన్న శరీరం ఉండొచ్చు, కాని నా హృదయం పెద్దది, అదే నా బలం అన్నాడు.